చాలామంది రాజకీయ పార్టీలు యువతే దేశ భవితకు పునాది, యువత రాజకీయాలకు రావాలి, యువత రాజకీయాన్ని ప్రొఫెషన్గా తీసుకోవాలి అని అంటున్నారు. నిజానికి ఆ యువతకు రాజకీయ పార్టీలు రమ్మంటున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఆ యువతకు ఎంత మేరకు అవకాశాలు ఇస్తున్నాయి? అసలు ఇస్తున్నాయా? ఆ అవకాశాలు ఎందుకు యువతను రమ్మని అంటున్నారు, అవకాశాలు ఇవ్వనప్పుడు అనేది చాలామంది అడుగుతున్న క్వశ్చన్. ఈరోజు మన తెలంగాణలో తీసుకోండి, నాకు తెలిసి ఒక వారం 15 రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏదైతే దేశ భవితకు యువత పునాది అని అనుకుంటున్నారో ఆ యువతకి ఎన్ని పార్టీలు సీట్లు ఇవ్వగలుగుతాయి? సో సర్పంచ్ అంటే ఏ పార్టీ సింబల్ మీద పోటీ చేసేది కాదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ అంటే పార్టీ సింబల్ మీద పోటీ చేయాలి. అది కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రాసెస్. కానీ ఆ ఖర్చుతో కూడుకున్న ప్రాసెస్ అయినప్పటికీ ఏదైతే యువతను రమ్మని ప్రోత్సహిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు యువతకు ఆ విధంగా అవకాశాలు ఇస్తున్నారా? ఇవ్వనప్పుడు యువత రాజకీయాలకు వచ్చి కూడా వేస్టే కదా. చాలా మట్టుకు యువత రాజకీయాలకు రావాలని ప్రతి ఒక్క నాయకుడు ప్రోత్సహిస్తాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ఒక వెనక సీట్లో కూర్చున్నట్టు అక్కడ పరిమితం చేస్తాడు, ముందుకు రానివ్వరు. ఎందుకు రానివ్వరు? ముందుకు రాకపోవడానికి చాలా కారణాలు. ఫస్ట్ అన్నిట్లలో కుటుంబ రాజకీయాలు. ఫస్ట్ ఒకరు వస్తారు ఎంట్రీ, తర్వాత అన్న, తర్వాత తమ్ముడు, తర్వాత కొడుకు, తర్వాత బిడ్డ, ఇట్లా స్టార్ట్ అయితేనే ఉంటుంది. మనకంటూ అవకాశం ఏ రోజు ఎక్కడిచ్చింది? యువతను ప్రోత్సహించిన పార్టీలు, యువతను రమ్మని ఎంకరేజ్ చేసే పార్టీలు యువతకు సరైన అవకాశాలు ఇవ్వనప్పుడు రాజకీయాన్ని ప్రొఫెషన్ ఎందుకు ఎంచుకుంటారు? నిజంగా రాజకీయాలలో రాణించాలంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి సపోర్ట్ ఉండాలి, డబ్బులు ఉండాలి, ప్రజాబలం ఉండాలి. ప్రజలలో వాళ్ళు వెళ్తే ఒక 10 మంది అయినా మీటింగ్ పెడితే ఒక 10-20 మంది వచ్చేటట్టు, ఒక ఫోన్ చేసినా లేకపోతే ఒక పిలిపించినా 10-20 మంది వచ్చేటట్టు ఉండాలి. అటువంటి నాయకులు ఉన్నారు చాలామంది, కానీ వాళ్ళకి సరైన అవకాశాలు లేవు. ఎందుకంటే స్వార్థ రాజకీయం, కుటుంబ రాజకీయాలు. ఎవరు మనల్ని ముందుకు రాణిస్తారు? ఖచ్చితంగా యువత ఎక్కడో ఒకడ ఒక మంచి పొజిషన్కి వస్తుండే ఒక నాయకుడు అంటే వాడిని ఎప్పుడు తొక్కుదామా, వాడిని ఎట్లా చేద్దామా అని ఆలోచన. కానీ నిజంగా అవకాశాలు ఇస్తుందా పార్టీలు? ఎవరు దీనిపైన ఎవరు మాట్లాడారు కూడా పార్టీలో. ఎందుకంటే మాట్లాడితే రేపు నాకు ఏమైనా వచ్చే అవకాశం కూడా నేను పోగొట్టుకున్నామని అయితేనేమో, ఎందుకు ఇప్పుడు నేను అడిగి అనవసరంగా ఫెయిల్ అవ్వాలా వీళ్ళ దగ్గర అన్న ఒక చిన్న ఆలోచనతో వాళ్ళు అడగకుండానే అయిపోతారు. కానీ ప్రశ్నించడం నువ్వు మొదలుపెట్టిన రోజే నీకు ఒక గుర్తింపు ఉంటుంది, పార్టీలో కావచ్చు బయట కావచ్చు. నిజంగా యువత రాజకీయం చేయాలంటే ఏ పార్టీ అవసరం లేదు. ఒక్కసారి ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ ఒక్కసారి ఉస్మానియా యూనివర్సిటీ మీదకి అడుగు పెట్టమని చెప్పండి. ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఒక పెద్ద యూనివర్సిటీ, ఒక పెద్ద గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం. అటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఎంతమంది నాయకులు తయారయ్యారు? మలిదశ ఉద్యమం.